సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడు. ఏది అమలు చేశాడు ఇవాళ? ఆనాడు జగన్ ఏమి అమలు చేశాడు? చేయలే. ఆ చేసిన కొన్ని కొత్త గొప్ప ఉంటే అవి కూడా ఎగ్గొట్టినటువంటి పరిస్థితి వాళ్ళ చంద్రబాబు నాయుడుకి వచ్చిందంటే, జగన్ అయినా నిన్న జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా పెట్టుబడిదారులు కార్పొరేట్లకు అనుకూలమని తెలుస్తుంది. కనుకనే అటు శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు, అటు సూళ్ళూరుపేట దగ్గర నుంచి విజయవాడ వరకు కూడా రాష్ట్రం నలుమూలలో కూడా ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో మనం చూడాలి. ప్రజల కింద ఏ హామీలు ఇచ్చి ఏ హామీలకు వాగ్దాన భంగం చేశారో చూడాలి. వాటన్నిటి మీద మనం దృష్టి పెట్టాలి. అది కేవలం ప్రచారానికే పరిమితం కాకుండా ప్రజల మధ్యకి వెళ్ళాలి. మనం ప్రజల చేత కమ్యూనిస్టులుగా మారాలి. ప్రజల కోసం కమ్యూనిస్టులు కాదు, ప్రజల చేత ప్రజల యొక్కగా మారాలి. ప్రజలలో ఉండటం ద్వారా అవుతుంది. ప్రజల్లో జీవిద్దాం, కమ్యూనిజాన్ని జీవింపజేద్దాం. కమ్యూనిస్టులు ప్రజల్లో జీవించడం ద్వారా కమ్యూనిజాన్ని జీవింపజేయగలరు. కమ్యూనిస్టులు ఒకవేళ ప్రజల్లో జీవించకుండా ప్రజల గురించి మేము ప్రజల కోసం పనిచేసే వాళ్ళం, త్యాగాలు చేసేవాళ్ళం అని చెప్తే కమ్యూనిజం ప్రజల్లో జీవించలేదు. ప్రజల మధ్యకి మనం వెళ్ళి ప్రజల్లో జీవిస్తూ కమ్యూనిజాన్ని మరింత వర్ధిల్ల చేయడానికి మనమంతా ఈ విలీనం సందర్భంగా పూనుకుందామని సోషల్ మీడియా పరిమితమయ్యో కేవలం ధర్నాలకి సాధారణ ప్రచార కార్యక్రమాలకే పరిమితం కావడం కాదు, ప్రజల మధ్యకి వెళ్ళాలి, ప్రజలలో జీవించాలి. జీవించటం అంటే సాధారణమైన విషయం కాదు. ప్రజల కోసం, ప్రజల యొక్క, ప్రజల చేత. అబ్రహం లింకన్ డెమోక్రసీకి నిర్వచనం for the people, of the people, by the people అన్నట్టుగా కమ్యూనిస్టులు కూడా for the people, by the people, of the పీపుల్గా ఉండాలి. కానీ కమ్యూనిస్టుల కోసం ఫర్ the people ఉంటే సరిపోదు కమ్యూనిస్టులకి, కమ్యూనిస్టుల కోసం ఉంటే సరిపోదు, కమ్యూనిస్టుల యొక్కగా మారాలి, ఆఫ్ the పీపుల్గా మారాలి. అది మారాలి అంటే బై the పీపుల్గా మారాలి, ప్రజల చేత ప్రజల మనుషులుగా మారాలి. ప్రజలు గుర్తించాలి, ప్రజలు అనుసరించాలి. అభిమానించడం సరిపోదు. మనం మన్ని ప్రజలు అభిమానిస్తున్నారు, సంతోషపడదాం, కానీ సంతృప్తి చెందేది కాదు. సంతోషపడటానికి సంతృప్తి చెందడానికి చాలా తేడా ఉంది. మనల్ని ప్రేమించినంత మాత్రాన ప్రజలు మనల్ని అనుసరించకపోతే ప్రేమించారు అనుసరించలేదు అంటే ఆ వైరుధ్యం ఏంటో అర్థం చేసుకోవాలి. ఇస్లాములో ఒక సూత్రం ఉంది, కొండ దగ్గరికి ప్రవక్త వెళ్ళాలి తప్ప ప్రవక్త దగ్గరికి కొండ రాదు అని. కొండ అంటే ప్రజలు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి తప్ప ప్రజలు మన దగ్గరికి రారు ఎత్తుక్కుంటూ. ప్రజల స్థాయి అది. మనం ప్రజల స్థాయికి వెళ్ళాలి. అట్లాంటి పరిస్థితి రావాలంటే కమ్యూనిస్టుల భుజస్కంధాల మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. అది వాటి కర్తవ్యం. విలీనం అనేది మనకి అట్లాంటి ఒక ఉత్తేజాన్ని ఇచ్చేది. విలీనంతోనే విప్లవోద్యమం ముందుకెళ్ళదు. విప్లవోద్యమం ముందుకెళ్ళడానికి విలీనం ఒక ఉత్ప్రేరకం, కెటలిస్ట్. కెటలిస్టే తప్ప విలీనమే తనంతట తానే ప్రజల మధ్యకి వెళ్ళదు. ఒక రసాయనిక చర్య జరగడానికి ఒక ఉత్ప్రేరక పాత్ర పోషించేది మాత్రమే విలీనం. ఆ ఉత్ప్రేరకం విప్లవోద్యమ పురోగమనానికి చాలా ఉపయోగపడుతుంది. టార్చ్ లైటు నడకని సాగించదు, కానీ నడక సాగించే వాళ్ళ చేతిలో టార్చ్ లైట్ ఉపయోగపడుతుంది. మనిషి నేను నడవను ఈ చీకట్లో అన్నప్పుడు టార్చ్ లైట్ వల్ల ఫలితం ఏమి ఉండదు, విలీనం వల్ల కూడా ఏ ఉపయోగం ఉండదు. విలీనం ఒక ఉత్సాహాన్ని అందిస్తుంది, ఒక విప్లవ దీక్షను అందిస్తుంది. అది విప్లవ శక్తులుగా మనం ప్రజల మధ్యకి పనిచేయాలనుకున్నప్పుడు ఆ ఉత్సాహం ఉపయోగపడుతుంది, ఫలితాలు ఇస్తుంది, పంటనిస్తుంది.
లేటు.
అందుకని ఈ విలీనం
అంత లేటా?
తన వరకే పరిమితమైతే ఇంతవరకే ఇది మనం గొప్పది అని చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ అది అందించే స్ఫూర్తితోని మనం పనిచేస్తే అది మనకి ఫలితాలు ఇస్తుంది. అవును, విలీనాలు అవసరమైనవి, కానీ సూత్రరహితమైన విలీనాల గురించి మనం ఆలోచించటం లేదు.
ఫోటో దిగి పీపీ.
మన పార్టీ సూత్రబద్ధమైనదే. మనం ఉప్పు కర్పూరాల మధ్యన ఐక్యత విలీనం కావాలని కోరడం లేదు మన పార్టీ. కర్పూరం ముక్క ముక్కలుగా విడిపోయింది, కర్పూరం ఏకం కావాలని మనం మాట్లాడుతున్నాం. రివిజనిజం ఉప్పు అనుకుంటే, మార్క్సిజం అంటే కమ్యూనిజం కర్పూరం అనుకుంటే, మనం కర్పూరం ముక్క ముక్కలు కాకుండా కలయాల విలీనాలు కావాలని కోరుకుంటున్నాం తప్ప మనం రివిజనిజం కమ్యూనిజం రెండు విలీనం కావాలంటలే. కానీ రివిజనిజానికి కమ్యూనిజానికి మధ్యన ఐక్య కార్యాచరణ ఉంటుంది. ఫాసిజానికి వ్యతిరేకంగా, ఈ పెట్టుబడిదారీ భూస్వామ్య వర్గాల దాడులకి వ్యతిరేకంగా ఐక్య కార్యాచరణలో, ఐక్య ఉద్యమాల్లో రివిజనిజానికి, కమ్యూనిజానికి కూడా ఉంటుంది. కలిసి పనిచేసే కార్యాచరణ వేదికలు ఉంటాయి. కానీ విలీనాలకు అవకాశం లేదు. మార్క్సిజం, లెనినిజం మధ్యన విలీనానికి అవకాశం లేదు. ఐక్య కార్యాచరణకి మాత్రమే అవకాశం ఉంది. అక్కడ ఐక్య కార్యాచరణ ఉంటుంది. కర్పూరాల.